D twenty four news కి స్వాగతం. కోరుకొండ మండలం కోరుకొండ హై స్కూల్ నందు జరిగిన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. అనంతరం స్కూల్ ఆవరణంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత పౌరులుగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా నడుచుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Janasena party, B J P party, Telugu Desam party నాయకులు పాల్గొన్నారు.
అలాగే మన పాఠశాల నిర్మాణంలో ఉపయోగంగా సాయం చేసిన మన రాజ భారత రాష్ట్రపతిగా వెలుగొందిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి కూడాను.
వెనక్కి వెళ్ళిపో ప్రభు.
కూల్ ఆట సెల్యూట్ ఆట సెల్యూట్ ఆట. ఓకే, వెంటనే మన
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే.
ప్రెసిడెంట్ గారు, మన గ్రామ పెద్ద ప్రెసిడెంట్ గారిని కూడా నెహ్రూ గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నా. పేరెంట్ కమిటీ చైర్మన్ శివరామకృష్ణ గారు ఎక్కడ స్టేజ్ మీదకి వచ్చి, అలాగే కమిటీ సభ్యులు, వైస్ చైర్మన్, వైస్ సర్పంచ్ అందరూ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎక్స్ సభ్యుల్ని పర్లేదు, పర్లేదు. ఉండండి. కొంచెం కొంచెం సరిపోదు, సరిపోదు. బ్లాక్ వచ్చింది కదా, అవుతుంది.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మన విద్యార్థి అక్షయ్ మాట్లాడారు. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ అద్భుతంగా ఆ స్టూడెంట్ అక్షయ్ మొత్తం హిస్టరీని కంప్లీట్గా చెప్పాడు. ఆ అబ్బాయికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యావత్ తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఎంత క్లియర్గా ఒక్కళ్ళు కూడా మాట్లాడి ఉండరు అని అనుకుంటున్నాను. నేను మాట్లాడి ఉంటే అది వేరే విషయం, కానీ మాట్లాడి ఉండరు అనుకుంటున్నాను. చాలా బాగా చెప్పున్నాను. All the best, God bless you. నువ్వు భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్కి వెళ్తావని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను నీకు. ఎందుకని అందరూ ఆశిస్తారు, ఊహిస్తారు, కాదు కాదు, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. నువ్వు ఇదే స్పిరిట్తో ముందుకెళ్ళు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎవరో ఎక్కడి నుంచి రారు. నేను కూడా ఇదే స్కూల్లో చదువుకుని ఒకసారి ఎగ్జామ్ రాసి సక్సెస్ అవ్వలేదు నేను, కానీ ఇంకో చోట ఎగ్జామ్ రాసి పాస్ అయ్యాను నేను. అర్థమైందా? కానీ నీకు ముందే ఎక్కడో సక్సెస్ ఉంది. Thank you. గణతంత్ర దినోత్సవం గురించి మనం మాట్లాడాలంటే పెద్దలందరూ కూడా మాట్లాడారు, వక్తలు అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ముఖ్యంగా ఇద్దరు మాస్టర్లు కూడా ఇచ్చారు, విలేకరుకమ్మ వాళ్ళు అటు పత్రికా సోదరులు మరియు తిరిగి వాళ్ళ మాస్టర్లు కూడాని, ఇద్దరిద్దరు కూడాని. అలాంటి వాళ్ళ ముందు మరి నాలాంటి వాడు మాట్లాడడం అంటే చాలా పెద్ద విషయం. అయినప్పటికీ మైక్ ఇచ్చారు, ఎమ్మెల్యే పదవి ఇచ్చారు కాబట్టి రెండు విషయాలు చెప్పాలి.
అక్షయ్ చెప్పిన దాని ప్రకారం మనం చూసినట్లు అదేవిధంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అనే దానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మనం ఎలా జీవించాలి, మన హక్కులేంటి, అసలు అణగారిన కులాలు వాళ్ళకి ఎలాంటి ప్రోత్సాహాలు కావాలి, ఈ యొక్క భారతీయుడు ప్రతి ఒక్కరికి కూడా అతనికి ఎలాంటి హక్కులు అవసరం, ఎలాంటి హక్కులతో జీవిస్తే కంఫర్ట్గా ఉంటారు, ఈ యొక్క పెద్ద చిన్న కుల మతాలు అనే తారతమ్యం లేకుండా అందరికీ సమన్యాయం రావాలంటే ఏంటి, అసలు ఇక్కడ పరిపాలన విధానం ఎలా ఉంటే ప్రజలు సంతోషంగా ఆనందంగా ఉంటారు, దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క భారతీయులందరూ కూడా అందరికీ సమన్యాయం ఏ విధంగా వస్తుంది, అందరికీ సక్రమంగా ప్రతి దాన్ని అల- ఎలా అందచేయగలం, వీళ్ళ వీళ్ళ కొట్లాటలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మంచి పరిపాలన దక్షత అంటే ఏంటి.